498A ఈ సెక్షన్ కింద పెడుతున్నటువంటి కేసులు భర్తల పాలిట శాపాలుగా మారుతున్నాయి. రోజుకొక్కరు కానివ్వండి, సో అంటే తెలిసిన సంఘటనల్ని మనం వీడియోల ద్వారా చూస్తే రోజుకొక్కరు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి సంఘటనలు మనకు దేశవ్యాప్తంగా కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఎంతోమంది దీని ద్వారా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మగవాళ్ళ రక్షణకు కూడా, అంటే భర్తల రక్షణకు కూడా ప్రత్యేకమైనటువంటి చట్టాలు రావాలంటూ కూడా తీసుకురావాలంటూ కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు యాక్చువల్గా 498A ఏ ఉద్దేశంతో తీసుకొచ్చారు, సో అసలు 498A కింద ఎలాంటి చర్యలు వస్తాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, మీరు చూస్తూనే ఉన్నారు, వీడియోల రూపంలో చాలామంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. సో అలాంటి వీడియోలు చూసినప్పుడు ఒక advocate లాగా ఏమనిపిస్తుంది? యాక్చువల్గా అసలు 498A కింద ఎలాంటి చర్యలు ఉన్నప్పుడు కేసులు పెట్టచ్చు?
రైట్. 498A అనేది భార్యలకి, మహిళలకి ఒక రక్షణ కవచంగా ఉద్దేశింపబడినటువంటి చట్టం. అయితే అన్ఫార్చునేట్లీ ఏ చట్టం అయితే వాళ్ళకి ఒక రక్షణ కవచంగా ఉద్దేశింపబడిందో అదే చట్టం వాళ్ళ చేతిలో ఒక మారణాయుధంగా మారిపోయింది. ఈ మారణాయుధం భర్తలు, భర్త కుటుంబీకులు పట్ల ఒక శాపంగా మారిపోయింది. విపరీతంగా దుర్వినియోగమవుతున్నటువంటి చట్టం లేదా చట్టంలోని ఒక ప్రకరణ ఏదన్నా ఉంది అంటే అది 498A అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకు ఇలా ఖచ్చితంగా చెప్పచ్చు అంటే NCRB National Crime Records Bureau వాళ్ళ అఫీషియల్ డేటా ప్రకారం కూడా 100కి 95%, 94% ఎక్విటలే ఉంది. కేవలం ఒక 6 to 7% conviction మాత్రమే జరుగుతుంది ఈ 498 కింద. చాలా సందర్భాల్లో అంటే జరిగిన ప్రతి ఎక్విటల్ కూడా ఇది తప్పుడు కేసు అంటానికి కూడా లేనప్పటికీ చాలా సందర్భాల్లో కూడా ఇది తప్పుడు కేసు అని నిర్ధారణ అవటం వల్లనే భర్త, భర్త కుటుంబీకులు 498లో ఉన్నటువంటి అఫెన్స్కి పాల్పడలేదు అనే నిర్ధారణతోనే వాళ్ళని ఎక్విటల్ చేయటం అనేది జరుగుతుంది.
సో అంటే యాక్చువల్గా అసలు 498 అంటే ఏదో ఒక హింస, ఏదో ఒక చిన్న చర్య జరగగానే చాలామంది కేసులు పెడుతున్నారు వైఫ్లు. సో యాక్చువల్గా 498A case పెట్టాలన్నప్పుడు ఇలాంటి చర్యలు జరిగితేనే, అంటే భర్తలు ఎలాంటి నేరానికి పాల్పడితేనే పెట్టాలి.
రైట్. చాలామందికి తెలియని అంశం ఏమంటే భార్యాభర్తల మధ్య ఆ కాపురంలో సహజ సిద్ధంగా ఏర్పడేటువంటి విభేదాలు, వివాదాలు అన్నీ కూడా 498Aలోని క్రూయల్టీ కింద రావు. ఓకే. ఎప్పుడైతే భర్త, భర్త కుటుంబీకులు ఆ మహిళని శారీరకంగా, మానసికంగా విపరీతమైనటువంటి క్షోభకు గురి చేసి దానివల్ల ఆమె బలవన్మరణానికి పాల్పడే స్థాయికి వాళ్ళు డ్రైవ్ చేసి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే వాళ్ళు చేసినటువంటి చర్యలు చట్టరీత్యా 498A ప్రకారం నేరమవుతాయి. In fact Ashok Narayan versus State of Maharashtra 2000 ఈ పర్టికులర్ కేసులో సుప్రీంకోర్టు అసలు what amounts to cruelty అంటే భర్త, భర్త కుటుంబీకులు చేసిన ఏ ఏ చర్యలు, ఏ ఏ సంఘటనలు క్రూయల్టీ అనే స్టాండర్డ్ని మీట్ అయ్యి వాళ్ళు కల్పబుల్ అవుతారు అనే క్లారిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది.
ఈ మధ్యకాలంలో మనం వీడియోలు చూస్తున్నాం, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్న వీడియోలు. సో వాళ్ళు చెప్పేటువంటి రీజన్స్ చూస్తే చాలామందికి చాలా బాధ కలుగుతుంది. సో యాక్చువల్గా ఒకసారి 498A ఒక వ్యక్తి మీద కేసు పెట్టబడితే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం?
రైట్. ఈ దేశంలో process itself is a punishment. ఒక్కసారి 498A case file అయింది అంటే భర్త, భర్త కుటుంబీకుల మీద క్వాష్ పిటిషన్ ఫైల్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో అవుతుంది, చాలా సందర్భాల్లో క్వాష్ అవ్వదు. ఇది ట్రయల్ కోర్టులో ఎంటైర్ ట్రయల్ కంప్లీట్ అయ్యి ఎక్విటలో కన్విక్షన్ ఏదో ఒక కంక్లూజివ్ దీనికి రావడానికి ఎట్లేదన్నా 5 to 10 years పడుతుంది. ఈ 5 to 10 years పాటు కేసు వీళ్ళ మెడ మీద ఉండటం, ఈ 5 to 10 years పాటు కోర్టుల చుట్టూ తిరగటం, ఈ process itself is a punishment number 1. అలాగే ఎప్పుడైతే భర్త కుటుంబీకులందరినీ భర్తని కూడా ఇంప్లికేట్ చేస్తారో, కేసు రిజిస్టర్ అవుతుందో, ఒక్కసారి ఒక వ్యక్తి మీద కేసు అంటూ రిజిస్టర్ అయితే central crime tracking network system CCTNSలో record అయిపోతుంది. మనం చెప్పినా చెప్పకున్నా లా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ అందరి దగ్గర కూడా ఈ డేటాబేస్ ఉంటుంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో 498A case ఒక్కసారి నమోదైతే వాళ్ళకి 498A ఏ క్రిమినల్ కేసు ఉన్నా సరే వాళ్ళకి ఒకటి పాస్పోర్ట్ లేకపోతే పాస్పోర్ట్ రాదు, రెండు పాస్పోర్ట్ ఎక్స్పైర్ అవుతే రెన్యువల్ జరగదు. లేదు ఈ ఇబ్బందులు ఏమీ లేవు, వర్క్ వీసా కోసం అప్లై చేసుకుంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ రాదు. ఇలా వాళ్ళు పాస్పోర్ట్ పొందాలన్నా, ఇతర దేశాలకి వాళ్ళ లైవ్లీహుడ్ నిమిత్తం వెళ్ళాలన్నా అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవి మాత్రమే కాకుండా ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగుల మీద 498A case ఉంటే అనేక అనేక సందర్భాల్లో భార్యలు, అలాగే అన్ఫార్చునేట్లీ పోలీసులు కూడా ఆ ఎంప్లాయర్కి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు చేయటానికి లేదు, అయినా చేస్తూ ఉన్నారు. అయితే 498A కింద క్రిమినల్ కోర్టులో కన్విక్షన్ అంటూ జరిగితే ఆ ప్రభుత్వ ఉద్యోగి వెంటనే ఏ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఛార్జ్ మెమో ఏమీ సర్వ్ చేయకుండా స్ట్రైట్ అవే ఉద్యోగం నుంచి డిస్మిసల్ చేయొచ్చు. ఇదే ఆర్టికల్ 311 క్లాజ్ 2.
లైక్ చాలామంది చూస్తున్నాం, వాళ్ళు జాబ్ చేసేది ఒక ప్లేస్లో చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు మాత్రం దేశంలో ఏదో ఒక మూలన పెడుతూ ఉన్నటువంటి సందర్భం. సో అలాంటప్పుడు ప్రయాణం తిరిగి రావడం కూడా చాలా కష్టం అవుతుంది. సో యాక్చువల్గా 498A ఎక్కడ పెట్టాలనేటువంటి దాంట్లో ఏమైనా క్లారిటీ?
రైట్. ఒకటి ఎలెజ్డ్ ఇన్సిడెంట్, ఎలెజ్డ్ అఫెన్స్ ఎక్కడ జరిగిందో అక్కడ నమోదు చేయాలి. అయితే కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం లేడీ లేదా భార్య ఎక్కడుంటే అక్కడ కూడా నమోదు చేసేటువంటి అవకాశం ఉంది. మనం చేసేటువంటి ఒక కేసులో భర్త, భర్త కుటుంబీకులు వాళ్ళు they are citizens of Britain by birth, అసలు ఈ దేశ పౌరులు కూడా కాదు, కాపురం మొత్తం కూడా బ్రిటన్లో జరిగింది. అక్కడ జరిగినటువంటి కలహాల నిమిత్తం ఆ లేడీ వచ్చి ఇక్కడ హైదరాబాద్లో కేసు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ కూడా చేయించడం జరిగింది. సో ఇలా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఎఫ్ఐఆర్లు చేయించటం, దీని ద్వారా భర్తని భర్త కుటుంబీకుల్ని ఇబ్బంది పెట్టడం, ఈ ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేయటం, అన్ఫార్చునేట్లీ ఇదొక ఎక్స్టార్షన్ బిజినెస్గా మారిపోయింది.
లేడీస్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఇది కొంతమందికి రుచించకపోవచ్చు. అయితే మనం మాట్లాడుతుంది కేవలం ఎవరైతే దీన్ని దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళని మాత్రమే ఉద్దేశించి ఇది చెప్తూ ఉన్నాం. ఒక లేడీకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కేవలం సెల్ఫ్ సస్టెనెన్స్ ద్వారా వస్తుంది. అంతేగాని లీగల్ బ్లాక్మెయిలింగ్ ద్వారా, ఎక్స్టార్షన్ ఆఫ్ మనీ ద్వారా ఎప్పుడు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది రాదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే every instance of abuse is a disadvantage to a genuinely necessary party. వీళ్ళు ఎప్పుడైతే ఇంత పెద్ద మొత్తంలో ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారో, కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగానే భర్త భార్యని విపరీతమైన వేధింపులు గురి చేస్తూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళకి న్యాయం జరగనటువంటి పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే 498A అనంగానే ఒక కైండ్ ఆఫ్ సస్పిషన్, ఇది తప్పుడు కేసు అని ప్రిమా ఫేసి ఒక కైండ్ ఆఫ్ నోషన్ బిల్డ్ అవుతూ ఉంది. ఈ నోషన్ రావటానికి కారణం అనేక అనేక మంది మహిళలు, భార్యలు దీన్ని దుర్వినియోగం చేయటమే కారణం.
సో ఇక కొన్ని కేసులలో మనం చూస్తున్నాం చాలా సిల్లీ సిల్లీ రీజన్స్తో కేసులు పెడుతున్నారు, వాళ్ళు కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నారు. సో ఇలాంటి కాలంలో వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలంటే అసలు కేసు తీసుకునేటప్పుడే సో పోలీసులు కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, ఎలాంటి విషయాలపైన కేసులు తీసుకుంటే బాగుంటుంది, ఎస్పెషల్లీ 498 విషయం?
498A దుర్వినియోగంలో మహిళలది, భార్యలది ఎంత తప్పు ఉందో అలాగే ఈక్వల్లీ కల్పబుల్ అంటే సిమిలర్గా పోలీస్ యంత్రాంగం, అడ్వకేట్లు, న్యాయ వ్యవస్థ వీళ్ళది కూడా ఎంతో కొంత తప్పు ఉంది. ఒక్కొక్కళ్ళుగా మాట్లాడుకుందాం. పోలీసులు ఉన్నారు. Lalit Kumari versus state of UP 2014 ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కోర్టు కేటగారికల్గా చెప్పింది, వీలంత మటుకు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసినాకనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి అని చెప్పి. అదేమీ లేకుండా 100కి 90-95% కేసుల్లో భార్య వచ్చి ఫిర్యాదు చేసిన వెంటనే ఆమె సైడ్ తీసుకుని ఆమె వకాల్తా పుచ్చుకున్నటువంటి ఒక advocate మాదిరి వీళ్ళు ఎఫ్ఐఆర్ చేయటం, భర్తల్ని చిత్రహింసలకు గురి చేయటం అనేది పోలీసులు చేస్తున్నటువంటి ప్రప్రదమైన తప్పు. రెండు, అడ్వకేట్లు. ఒకప్పుడు చాలా జనరిక్గా కంప్లైంట్స్ ఉండేటివి, నా భర్త, భర్త కుటుంబీకులు నన్ను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారు అని చెప్పేసి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇలాంటి జనరల్ ఆమ్నిబస్ అలిగేషన్స్ ఉంటే దీన్ని పరిగణలోకి తీసుకోకండి, అంటే స్పెసిఫిక్ అలిగేషన్స్ ఉంటేనే ప్రొసీడ్ అవ్వండి, లేదంటే లేదు అని చెప్పి క్లారిఫై చేసి. సో ఇప్పుడు ఈ మహిళలు, భార్యలు ఏం చేస్తున్నారంటే ఒక advocate సహాయం తీసుకుని advocate చేత కంప్లైంట్ డ్రాఫ్ట్ చేపిస్తున్నారు. సో క్వాష్ అవ్వకుండా ఇది ఎంటైర్ 5 to 10 years పాటు ట్రయల్ నడిస్తే ఈ ప్రాసెసే పనిష్మెంట్ అవుతుంది కాబట్టి స్పెసిఫిక్గా అలిగేషన్స్ అడ్వకేట్కి డబ్బులు ఇచ్చి మరి అడ్వకేట్ల చేత రాయిస్తున్నటువంటి సందర్భాలు అనేక అనేకం ఉన్నాయి. సో that quash అవ్వకుండా. ఇక న్యాయ వ్యవస్థది సుప్రీంకోర్టు అచిన్ గుప్తా అవ్వచ్చు, అనేక అనేక జడ్జ్మెంట్స్లో ఉన్న ఎలిగేషన్స్ని prima facie on the face of it తీసుకోకండి. A judge should read between the lines. Process itself is being a punishment. Make sure that there are no unwanted protracted litigations అని సుప్రీంకోర్టు అనేక మార్లు చెప్పినప్పటికీ హైకోర్టులు అవ్వచ్చు లేదా కింది కోర్టులు అవ్వచ్చు, అన్ఫార్చునేట్లీ ఒక ప్రొట్రాక్టెడ్ లిటిగేషన్ నడుపుతూ ఉన్నారు.
ఇంప్లాజిబుల్ అలిగేషన్స్ ఉన్నప్పటికీ హైకోర్టులో క్వాష్ అనేది జరగట్లేదు. ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఒక పర్టికులర్ కేసులో లేడీ ఏం చెప్తారంటే, నా అత్త, నా భర్త యొక్క సిస్టర్ వీళ్ళు వాట్సాప్ కాల్ ద్వారా నా భర్తకు ఫోన్ చేసి నా మీద చెడుగా ప్రచారం చేస్తున్నారు, చెడుగా చెప్తున్నారు. నిజంగా ఈ విషయం ఈమెకి తెలిసింది అంటే భర్తే చెప్పాలి. భర్త చెప్పాడు అంటే ఆమె భర్త భార్య సైడ్ ఉన్నట్లు, సో ఇబ్బంది లేదు. ఒకవేళ భర్త చెప్పలేదు అంటే ఈమెకి తెలిసేటువంటి అవకాశం లేదు. ఇంకొక సంఘటన చెప్తాను. ఒక సందర్భంలో భర్త యొక్క సిస్టర్ ఒక వారం రోజులకి ఆ ఇంటికి వెళ్ళి వండుకోవడానికి కూరగాయలు వదిలిపెట్టలేదు, ఇది 498 అని చెప్పి ఆమె స్పెసిఫిక్గా ఈ అలిగేషన్ రాస్తుంది. అంటే వంటకి కూరగాయలు వదలకపోవటం కూడా మిమ్మల్ని హింసకు గురి చేసిందని మీరు భావించి 498A కింద పెట్టి వీళ్ళని కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు అంటే అసలు మీ వివేకం ఏంటి, ఈ చట్టం ఏంటి, ఈ న్యాయ వ్యవస్థ ఏంటి, ఈ సమాజం ఎటుపోతుంది అనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళం కూడా మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో చూస్తే ఒక 498A case book అయితే దాదాపుగా 5 to 10 years తిరగాల్సి వస్తుందని తెలుస్తుంది. సో 5 to 10 years తిరగాల్సిందేనా? వేరే ఆప్షన్ ఏంటంటే చాలా కేసుల్లో కాంప్రమైజ్ కూడా వెళ్తూ ఉంటారు కదా.
చాలామంది out of anxiety, out of desperation ఎప్పుడైతే 498A, 34 of DP Act ఇవి పెట్టగానే పెద్ద మొత్తంలో అమౌంట్లు చెల్లించుకుని బయటపడటానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ కొంత ఓపిగ్గా ఉండి, కొంత అంటే భార్య అడుగుతున్న దాంట్లో ఒక 10% ఖర్చు పెట్టుకోగలిగినా సరే ఒక 5 to 10 years ఓపిగ్గా ఉండగలిగితే ఖచ్చితంగా ఎక్విటల్ అనేది జరిగిపోతుంది. ఎందుకంటే తప్పంటూ జరగకపోతే ఆ తప్పుని నిర్ధారించటం, ఆ తప్పుకి అంటే చెయ్యని తప్పుకి శిక్ష పడేలా చేయటం అనేది 100కి 99.99% కుదరదు. సో కొంత ఓపిగ్గా ఉండాలి. భార్య అడిగిన దాంట్లో ఒక 10% అయినా వీళ్ళు ఖర్చు పెట్టుకోగలిగితే కోర్టు ద్వారా విత్ క్లీన్ హ్యాండ్స్ వీళ్ళు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు రోజుకో సంఘటన జరుగుతుంది, చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అయినప్పటికీ కూడా చాలామంది భార్యలు ఈ 498 ద్వారా వేధిస్తూనే ఉన్నారు. అంటే ఎందుకు అంటే చట్టపరంగా వాళ్ళపైన ఎలాంటి, ఒకవేళ కేసు తప్పుడు కేసు అని తేలితే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి చట్టపరంగా అవకాశం లేకపోవడమే కారణం అనుకోవచ్చు.
ఇది ఒక చట్టం ఎనాక్ట్ చెయ్యాలా వద్దా, ఆ చట్టంలోని ఇంగ్రీడియంట్స్ ఏముండాలి, ఇది పూర్తిగా లెజిస్లేచర్ చట్టసభల యొక్క డిస్క్రిషన్. అది మనం ఏం చేయలేం. Unfortunately we are in a country which is culturally conditioned to speak only good about women. ఈ దేశంలో సోషల్ మీడియా అవ్వచ్చు, ఇలాంటి మీడియా ద్వారా అప్పుడప్పుడు మనం మాట్లాడుతామేమో కానీ ఉన్నది ఉన్నట్లు. When was the last time you have heard a politician, ఉన్నటువంటి ఎంపీలు అవ్వచ్చు, అంటే దాదాపు 800 పైచిలుకు ఎంపీలు, అలాగే 2500 పైచిలుకు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఈ దేశంలో ఎప్పుడైనా సరే ఒక లెజిస్లేటర్ అంటే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇదిగో మహిళలు ఇలా దుర్వినియోగం చేస్తున్నారు, ఇలా దుర్వినియోగం చేస్తే మహిళలకు కూడా శిక్ష పడాలి అని వాళ్ళు నమ్మినా, వాళ్ళు ఒకవేళ అనుకున్నా సరే బయటికి చెప్పేటువంటి సాహసం చేయరు. ఎందుకంటే అదొక ఓటు బ్యాంక్, వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. సో చట్టం తీసుకురాకపోవటానికి వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాలు వాళ్ళకున్నాయి. కానీ అట్లీస్ట్ ఎప్పుడైతే ఒక చట్టం వల్ల ఉండే ఉపయోగం కన్నా దాని దుర్వినియోగం విపరీతంగా ఎక్కువవుతుందో చట్టసభలు మేల్కోవాల్సినటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంది. అట్లీస్ట్ సేఫ్ గార్డ్స్ కొన్ని ఉండాలి. అంటే ఖచ్చితంగా preliminary enquiry report in writing ఉండాలి అని చెప్పేసి. ఒకవేళ కోర్టు కానీ ఎక్విటల్ టైంలో ఇది కావాలని తప్పుడు కేసు పదించారు, అసలు ఎలెజ్డ్ అఫెన్స్ ఏది జరగలేదు అనే రికార్డింగ్ ఉంటే దాని నిమిత్తం భార్యకి పెద్ద మొత్తంలో ఫైన్ కానీ లేదా జైలు శిక్ష కానీ ఉండే విధంగా చట్టంలో కొన్ని అడిషనల్ సేఫ్ గార్డ్స్ అంటూ తీసుకొస్తే అప్పుడు it will act as a deterrent effect. కొంత ముందు వెనక ఆలోచించి జెన్యున్గా హింస జరిగినప్పుడు మాత్రమే 498A కింద కేసు పెట్టేటువంటి సాహసం చేస్తారు.
498లో హింసతో పాటు చాలామంది చెప్పే రీజన్ ఏంటంటే డౌరీ అడుగుతున్నాడు, దాని ద్వారా హింసకు కూడా గురి చేస్తున్నారని. సో అంటే డౌరీ విషయంలో కూడా ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు నేరం అని కూడా చెప్తున్నారు కదా. సో ఆ విషయంలో ఎట్లా ఉంటుంది అంటే ఇచ్చాము ఇబ్బంది పెడుతున్నారు అన్నటువంటి విషయం తెలిసినప్పుడు మహిళలపైన కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా? ఎక్కువ చాలామంది కూడా సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు, అలాంటి సందర్భంలో వాళ్ళపైన కూడా కేసులు పెట్టచ్చా మహిళలపై?
అసలు ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో జనరల్గా రెగ్యులర్ ఫార్మాట్ ఏమంటే 498A, కొత్త చట్టంలో అయితే 85, 86 ఆఫ్ BNS, దాంతోపాటు 3 and 4 of DP Act, Dowry Prohibition Act. Section 3 of Dowry Prohibition Act ఏం చెప్తుందంటే కట్నం ఇచ్చినా తీసుకున్న రెండు కూడా చట్టరీత్యా నేరం అంటుంది. మరి కట్నం మీరు ఇచ్చారు అంటే మీరు కూడా నేరం చేసినట్లే. అలాగే సెక్షన్ 4 డిమాండ్ ఫర్ డౌరీ లేదా అడిషనల్ గిఫ్ట్స్ భర్త డిమాండ్ చేసింది. ఎప్పుడైతే 3 పెట్టారో దాంట్లో ఖచ్చితంగా భార్య భార్య కుటుంబీకులు కూడా కల్పబలే. అన్ఫార్చునేట్లీ ఈ ఆస్పెక్ట్ను కూడా హై కోర్ట్స్ అవ్వచ్చు, లోవర్ కోర్ట్స్ అవ్వచ్చు, కన్సిడర్ చేయట్లేదు, క్వాషలు చేయట్లేదు. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు పోలీసుల దగ్గరికి కోర్టుల దగ్గరికి వచ్చి ఇన్ని రకాలుగా కేసులు బనాయించేటువంటి వీళ్ళు మరి సెక్షన్ 3 పట్ల కూడా చట్టపరమైన అవగాహన ఉంటుంది కదా. కట్నం తీసుకోవడం ఎంత నేరమో కట్నం ఇవ్వటం కూడా చట్టరీత్యా నేరమే. మరి తీసుకున్నందుకు భర్త భర్త కుటుంబీకులు నేరానికి పాల్పడ్డట్లయితే ఇచ్చినందుకు భార్య భార్య కుటుంబీకులు కూడా నేరానికి పాల్పడ్డట్లే. సో వాళ్ళకు కూడా చట్టపరమైన శిక్షలు ఉండాలి ఎప్పుడైతే కట్నం ఇచ్చారని చెప్తారు. అట్లా.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే భార్యలను కాపాడడానికి అంటే మహిళలను గృహహింస నుంచి కాపాడడానికి తీసుకొచ్చినటువంటి చట్టం ప్రస్తుతం భర్తలను వేధించేటువంటి ఒక మారణాయుధంగా మారిపోయిందని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ 498Aకి సంబంధించి చాలా 90% కేసులు తప్పుడు కేసులుగానే తేలుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు మేలుకొని సో కొత్త రకమైనటువంటి చట్టాలు, ఇప్పుడున్నటువంటి చట్టాల కంటే మెరుగైనటువంటి చట్టాలు తీసుకొస్తే చట్టానికి ఉన్నటువంటి వాల్యూ కానివ్వండి, వాళ్ళు అనుకునేటువంటి లక్ష్యం కానీ నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఎవరైతే ప్రస్తుతం భర్తలు ఎంతగానో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుందని బాలకృష్ణ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.